ఇలాంటి టేస్టీగా ఆరిది వండేసుకుందామండి. రెండు చూసేద్దాం. ముందుగా ఇలా గిన్నె పొయ్యి మీద పెట్టాలండి. మనం ఏ గ్లాస్తో అయితే పిండి వేసుకుంటున్నామో ఆ గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు అయితే వేయాలి. అయితే ఈ నీళ్ళలో కొంచెం ఉప్పు కూడా వేయాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసాను. గ్లాసున్నర నీళ్ళకి కొద్దిగా ఉప్పు వేసి మరిగించాలండి. ఆ గ్లాస్ తోటే మనం వరి బియ్యం పిండి అనమాట, బియ్యం పిండి, ఓకేనండి. ఆ బియ్యం పిండి మెత్తగా ఆడించుకున్న పిండి అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పిండి అదే గ్లాస్తో తీసుకోవాలండి. నీళ్ళైతే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇదిగోండి, ఓకేనా. ఈ బియ్యం పిండి ఆ మరిగి మరిగి నీళ్ళల్లో వేయాలన్నమాట అండి. చూసారా, ఇలా వేసేసుకోవాలి. ఒక్కసారి కలిపితే అండి మొత్తం ఉండలు అవి కట్టకుండా ఒక్కసారి కలుపుకొని చాలా తొందరగా ఉడికిపోద్దండి పిండి. ఇది పిండి ఉక్కబెట్టడం అంటారన్నమాట. ఇలా ఉక్కబెట్టుకోవాలన్నమాట అండి. ఇది కాసేపు ఉడకనిద్దామండి. చాలా తొందరగా ఉడికిపోద్దండి. ఉట్టి పిండి వేడి నీళ్ళలో మగ్గిపోద్ది కదండి. అయితే ఎక్కడన్నా ఉండలు అవి ఉన్నాయేమో అని ఒకసారి కలుపుకొని చూసుకోవాలండి. చూసారా, ఇదిగోండి, చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ఇది చల్లారనివ్వాలండి. వేడివేడిగా చేయలేం కదండి. దీన్ని పాములు చేయాలండి. ఈ పాములు చేస్తేనే ఆరిది వండుకోగలం అనమాట. ఇదే పిండిని మనం శుభ్రంగా చల్లారి పెట్టేద్దామండి. చల్లారి పెట్టేసిన తర్వాత ఉండల్లా చేసుకోవాలండి. ఎంచేతంటే ఎక్కడన్నా ఉండలు ఉన్నా కానీ ఒకసారి ఇలా ఇలా కదిపి ఉండ కింద చేసుకుంటే అండి మనకి తాలికలు చేయడం చాలా ఈజీ అన్నమాట. చూసారా, అయిపోయిందండి. స్టవ్ అయితే కట్టేసాను. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, బాగా ఉడికింది కదండి. పిండి ఉక్కిందనమాట. పిండి ఉక్కబెట్టుకోవాలండి. ఫస్ట్ చేసే పని ఏంటంటే ఆరిది వండుకోవాలంటే పిండి ఉక్కబెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు కొంచెం చల్లారనిద్దామండి. వేడి వేడిగా చేయలేం కాబట్టి కొద్దిగా చల్లారనిచ్చి ఈ పిండి ముద్దలు చేసేద్దామండి. పిండి ముద్దలు చేసేసి అప్పుడు తాలికలు చేయాలన్నమాట అండి. ఇప్పుడు పిండి అయితే చల్లారిందండి.
ఇది ఆరిదంటే చాలా చాలా బాగుంటుందండి. తొలి ఏకాదశికి కంపల్సరిగా వండుకుంటాం అన్నమాట మా గోదావరి స్టైల్లో, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలాగా ముద్దల కింద చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ముద్దల కింద చేసేసి చల్లారిందండి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగానే ఉందనుకోండి. ఇప్పుడు ఇలాగ ముద్దల కింద చేసేసానండి. చేసేసి కొంచెం మెత్తగా చెయ్యాలండి. ఎంచేతంటే ఎక్కడన్నా ఉండల్లాగా ఉన్నా కానీ అవి పోతాయన్నమాట. మనం ఇలాగ గట్టిగా నలిపి ఉండకింద చేస్తే. చూసారా ఇలాగ. ఓకేనండి. అలాగే మొత్తం అంతా చేసేసుకుందాం. ఇప్పుడు ఒక పేపర్ అయితే తెచ్చుకుందామండి. ఆ పేపర్ తోటే మనం మీకు మూడు ముద్దల కింద చేసానండి ఆ గ్లాసుడి పిండిని. ఒకసారి చేసేయచ్చు అనుకోండి. చెయ్యి అయితే కాలుతుంది ఇంకానే, ఇంకా వేడి ఉందండి. వేడిగా ఉందని నేను చిన్న చిన్న ముద్దల్లాగా చేశాను అనమాట. ఇప్పుడు పేపర్ వేసుకుందామండి. ఇదిగోండి పేపర్. పేపర్ వేసుకుని చక్కగా వరిపిండి అయితే వేసి దాని మీద ఇప్పుడు తాలికలు చేయాలన్నమాట అండి. పాములు అనేవాళ్ళు అండి మేము చిన్నప్పుడు, పాములు పాములు అనేవాళ్ళం. మా అమ్మ చేస్తుంటే మా అమ్మ ఎంత ఉండేది అనుకుంటున్నారో, సేరు పిండి సేరు సేరున్నర వేసేదండి. మూడు తవ్వలు సేరు అలా ఉండేవారండి. అందరికీ పెట్టుకోవడం అలా ఇంట్లో కూడా తినేవాళ్ళు, మర్నాడికి కూడా ఉండేది, చాలా బాగుండేది అనమాట. అయితే ఇప్పుడు మనం కొద్దిగానే చేస్తున్నాం కాబట్టి చాలా తొందరగా అయిపోతుందండి. అమ్మో లేకపోతే నేను ఈ పాములు చేయడం నాకు చాలా అసలు ఇష్టం ఉండదండి, చేతికి అంటుకుంటాయి, అందుకే నచ్చదు. నేను ఎప్పుడు చేసేదాన్ని కాదండి, మా అక్క మా అమ్మ చేసేవారు అనమాట. ఇప్పుడు మా అక్క అయితే ఎక్కువ ఎక్కువ చేస్తుందండి, నేను చాలా తక్కువ చేస్తున్నాను. నాకు ఇదిగోండి ఈ చేయడమే నచ్చదు, చేతి నిండా అంటుకుంటుంది అనమాట. చూసారా, ఇలా మొత్తం అన్నీ చేసేసుకోవాలండి. మనం ఏదైనా చేస్తేనే అండి అది తయారయ్యేది, మన నోటి వరకు వస్తుంది. చెయ్యకపోతే సారాదనుకోండి, ఎలాగో కష్టపడి చెయ్యాలి కదా మరి, అందుకే నేను చేస్తున్నానండి. ఇదిగోండి మొత్తం అన్నీ ఇలాగా చేసేయాలన్నమాట అండి. మొత్తం అన్నీ చేసేసిన తర్వాత బెల్లం ఎంత వేసుకోవాలనుకుంటున్నారు, నేను ఏ గ్లాస్తో పిండి వేసానో అదే గ్లాసుడు బెల్లం కూడా వేయాలండి. ఓకేనా? ఇదిగోండి ఫాస్ట్గా పెట్టేశాను, గబ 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 చేసేస్తున్నాను అనమాట. చూసారా? ఓకేనా అండి? మరి టైం ఎక్కువ పెట్టేస్తుంది కదండి వీడియో కూడా. మొత్తం అన్నీ అలా చేసేయాలండి. తర్వాత మీలో ఎంతమందికి తెలుసండి ఇది ఆరిది? మీరు కూడా ఎప్పుడన్నా వండారా? కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, సరేనండి. అప్పుడు మొత్తం అన్నీ ఇలాగా చేసేసిన తర్వాత మనం ఇందాక గిన్నె ఉంది కదండి, అది శుభ్రంగా కడిగేసేసి అందులోనే మళ్ళీ ఉడకపెట్టేద్దామండి. కడగకుండా వేసామనుకోండి అది అంటుకుని రాదనమాట. ఇదిగోండి చూసారా, ఇలాగ చేసుకోవాలి. మొత్తం అన్నీ చేసేస్తానండి. ఎంతోసేపు పట్టలేదండి. ఇదిగోండి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా గోదావరి స్పెషల్ అనమాట అండి ఆరిది ఇది. మరి అందరూ వండుకుంటారు లేదో నాకు తెలియ తెలియదండి. మా గోదావరి వాళ్ళు మాత్రం ఆషాఢంలో తొలి ఏకాదశికి తప్పనిసరిగా వండుకుంటాం అన్నమాట అండి. ఇదిగోండి బెల్లం చూసారా, అదే గ్లాస్తోని బెల్లం వేసేసాను. అదే గ్లాస్తో నీళ్ళేసి ఇంకో సగం వేసానండి. చూసారు కదా, మనకి కొలత అలా ఉంటే చక్కగా ఉంటుంది అన్నమాట. ఇంకోండి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను దీన్ని. అయితే బెల్లంలో నలకలు ఉన్నాయండి, ఉంటాయి కదండి బెల్లంలో మరి. అందుకని ఏం చేయాలంటే అండి, అది కరిగిన తర్వాత ఉడకబెట్టాలండి. ఉడకెట్టాలి. ఉడకెడితే ఏమన్నా వేసుకున్నా, ఇది కొబ్బరి కూర అండి. కొబ్బరి కూర మిక్సీలో వేసాను కొంచెం ముక్క, ఎక్కువ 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 వేస్తే బాగుండదండి, అందుకని చిన్న ముక్క వేసాను. ఇదిగోండి ఇలా చేసుకోవాలన్నమాట. మొత్తం చేసేసాను చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే ఉడకెట్టేయాలండి. అది నలకలు ఏమన్నా ఉన్నాయనుకోండి వచ్చేస్తాయి అన్నమాట. లేకపోతే నలకలు కానీ ఇసుక కానీ ఏమైనా ఉండొచ్చండి బెల్లంలో. ఇలా ఉడకెట్టేసుకుంటే మనకి ఇంకా నలకలు ఉండవండి, ఇసుక అలాంటివి కూడా ఉండదన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మరిగేటప్పుడు బెల్లం కూర వేసేయాలండి. ఈ ఇది పాకం అయితే రావక్కర్లేదండి, జస్ట్ మరిగితే చాలన్నమాట. సరేనా?
మనం మామూలుగా మరగబెట్టుకుంటాం కదా, అలా అయితే సరిపోద్దండి. టీలా మరిగితే సరిపోద్ది అనమాట. ఇంకోండి కొబ్బరి అయితే వేసేస్తున్నాను. అలాగే ఒకే ఒక యాలకి వేస్తున్నానండి. అంటే దీనికి ఎక్కువ వేస్తున్నా అంత బాగుండదని ఒకే ఏలకు చితకొట్టేసి వేసేసాను అనమాట. వేస్తున్నాను చూడండి. యాలక పొడి ఎక్కువ కూడా కొంచెం ఎక్కువ అనుకోండి, ఎక్కువ వేసుకోవాలి. నేనంటే తక్కువే కాబట్టి ఒక యాలకి సరిపోద్దని ఒకే ఒక్క ఏలకి వేస్తున్నానండి. ఇదిగోండి మరుగుతుంది చూసారా, ఇదిగోండి అలాగొస్తే సరిపోద్ది అనమాట అండి. ఇప్పుడు ఆ యాలకి వేసేసేసుకు అదిగోండి యాలక యాలక్కాయ అనమాట. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇదిగోండి తాలికలు వేయాలన్నమాట అండి. అలాగ వేసుకోవాలి. ఇదే అసలు ప్రాసెస్ అంతా. ఇలా వేసేసిన తర్వాత అండి మనం గరిటెట్టి కలపకూడదండి. కొంచెం ఉడికిన తర్వాత అయితే కలపచ్చు, కానీ ఫస్ట్ కలిపామనుకోండి మొత్తం విడిపోతాయి అన్నమాట అండి ఆ తాలికలన్నీ. అందుకని వెంటనే కలపకూడదండి. కొద్దిగా మూత పెట్టేసామనుకోండి చక్కగా మగ్గుతుంది అనమాట. అదిగోండి గరిటె అయితే పెట్టొద్దు పెట్టొద్దండి. కొంచెం ఉడికిన తర్వాత పెడదామండి. గరిటె కొంచెం ఉడికిన తర్వాత కలుపుదాం. ముందు గరిటెతో కలిపామనుకోండి మొత్తం అన్నీ విడిపోతాయి అన్నమాట అండి. ఇప్పుడు మూత పెట్టేసాను కదండి, ఒక చిన్న మంట మీద ఉడకబెడదామండి. మీడియం మంట, అంటే మరీ పెద్ద మంట పెట్టామనుకోండి మాడిపోద్ది. మరీ చిన్న మంట కాకుండా మీడియం మంట పెట్టానండి. ఇదిగోండి చూసారా, ఇప్పుడు చూడండి చక్కగా పైకంట వచ్చింది బెల్లం పాకం. అదిగోండి అలా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది. ఎంత బాగున్నదో అండి, టేస్ట్ కూడా సూపరో సూపర్ అండి. ఏదైనా తక్కువ వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందని నాకు తెలుసండి. ఎక్కువ వండితే టేస్ట్ బాగుండదండి. మా లతమ్మ తద్దిలు తీర్చినప్పుడు మాకు తద్దిలకి కంపల్సరిగా వండాలన్నమాట అండి. ఆరిది కుడుములు ఆరిది ఉండ్రాలు తద్దికి వండాలి. అప్పుడు చాలా బాగా కుదిరిందండి. మళ్ళీ ఇప్పుడు కుదిరిందండి. ఎక్కువ వండుకుంటే అసలు టేస్ట్ ఎందుకో మరి మారిపోద్దండి. తక్కువ వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారా కొత్త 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 ఉడుకుతూ ఉంది. ఇంకా అయిపోయిందండి. ఇంకొంచెం దగ్గర పెడితే మనం స్టవ్ కట్టేసుకోవచ్చండి.
మరి ఇది మీరు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీకు వచ్చిన వాళ్ళు అయితే ఓకే, రాని వాళ్ళు ఎవరైనా చూస్తే ఆరిని ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. సరేనండి, ఇదిగోండి అదిగోండి గిన్నెలోకి తీసుకుని దేవుడి దగ్గర పెట్టుకుందామండి మరి. ఓకేనా? ఇప్పుడు గిన్నె పట్టుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి అప్పుడు కొంచెం మనం కూడా తినేద్దాం రండి. మరి మీరు కూడా, మీరు అందరూ వస్తే అందరికీ పెట్టేస్తాను ఆరిది. ఇదిగోండి, ఆహా ఏమి రుచి, మా గోదావరి రుచి అన్నమాట అండి ఇది. రుచులు సూపర్.